అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మాకు దూర బంధువులు ఉన్నారండి, చాలా దూరాన్ని ఉంటారు వాళ్ళు. వాళ్ళని మోసం చేశారు ఒకళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో రకరకాల మోసాలు, ఎవరు నమ్మాలో తెలియట్లా, ఎవరు నమ్మకూడదో తెలియట్లా. వాళ్ళు కూడా మోసపోయినారు. ఎలా మోసపోయారంటే, వాళ్ళ ల్యాండ్ ఫోన్కి ఫోన్ చేశారు. ఒక ఆయన పెద్ద వయసులాగా, ఆయన కుర్రోడో ముసలోడో తెలీదు, కానీ ముసలోడు మాదిరిగా ఒక నూట యాభై సంవత్సరాలు ఉంటే ఎలా మాట్లాడతారు అట్లా మాట్లాడుతున్నాడు. మనవరాలా బాగున్నావా అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఎవరయ్యా నువ్వు ఏంటి అని అని అంటే, నేను మనవరాలా తాతయ్యని, నేను అక్కడ సమ్మక్క సారక్క అడవుల్లో ఉంటాను, అక్కడుండి నేను పూజలు చేస్తుంటాను, నేను పూజలో కూర్చుంటే నీ నెంబర్ కనపడింది, మీకేదో ఆపద జరుగుతుందని నేను ఫోన్ చేశాను, మీ నెంబర్కి మీరు ఎత్తుకున్నారు అని చెప్పి ఏదేదో మాటలు చెప్తా ఉన్నాడు. అంటే ముసలి గొంతులో మనవరాలా మనవరాలా అనుకుంటా చెప్పాడు. చెప్పగానే మాకేం ఆపద వచ్చింది అని ఈమె అడిగితే, మీ ఆయన కొద్ది రోజులకి చనిపోతాడు, మీరు పూజలు చేయకపోతే అవన్నీ ఆ దోషాలు కానీ పోకపోతే మీ ఆయన చనిపోతాడు అని చెప్పాడు వాడు, మనవరాలు అనుకుంటా. ఆ అమ్మాయి చాలా బాగా భయపడిపోయింది. భయపడిపోయి సరే వాళ్ళ ఆయన వచ్చిన తర్వాత చెప్పింది. చెప్తే ఆయన ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. మనవడా ఇట్లాగ జరిగిద్ది, ఎందుకంటే ఆ అమ్మాయి భవానీ అంశతోటి పుట్టింది పోయిన జన్మలో, అందువల్ల నీకు ఏ దోషం లేకుండా ఎలాంటి ఆపద లేకుండా ఇన్నాళ్ళు కాపాడింది, ఈసారి నీకు యాక్సిడెంట్ అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అది ఇదని భయపెట్టేశాడు. భయపెట్టారికే భయపడ్డారు వాళ్ళు. భయపడి నేను నా కోయదొరని పంపిస్తాను, మీ అడ్రస్ చెప్పండి నేను పంపిస్తా, నువ్వు చొక్కా బొచ్చు తీయకుండా ఉంటే టెంకాయలు మూడు ఎర్రగుడ్ల మూట కట్టి ఆయనకి ఇవ్వండి చాలు అని చెప్పి చెప్పాడు. ఆయన అనుకున్నట్టే ఆ కోయిదొర వచ్చాడు. ఇక వీళ్ళు చొక్కా మూడు బొచ్చు పెరికిన తీయని టెంకాయలు ఒక ఎర్రగుడ్డలా కట్టేసి ఇచ్చారు. ఇస్తే తీసుకెళ్ళాడు.
తర్వాత వాడు కూర్చొని టీ తాగుతావా కాఫీ తాగుతావా అంటే నేను అలాంటివి తాగను, మేము కోయదొరలమే, మేము ఈ డ్రెస్సులో కోయ డ్రెస్సులో వస్తే అందరూ మా ఇంటికి రా మా ఇంటికి రా అంటారు, అందుకని నేను ప్యాంటు సొక్కా వేసుకొని వచ్చాను, చల్లటి మజ్జిగ ఇవ్వండి అని అంటే మజ్జిగ ఇస్తే తాగాడంట. తాగి పోతా పోతా ఆ సోఫా ఉంటుంది కదా, సోఫాకి కింద అన్నమాట చిన్నది నల్లగా ఉంటుంది వైర్లెస్, అది అతికిచ్చేసి వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళు అక్కడ కూర్చొని ఏ చెప్పుకున్నా ఏం మాట్లాడుకున్నా వాళ్ళకి వినపడుతుంది, అది వీళ్ళకి తెలీదు. ఇక ఆ విధంగా వీళ్ళు చెప్పుకుంటున్నారు, నేను అవును చాలా రోజుల క్రితం బైక్ మీద వెళ్తుంటే కుక్క ఒకటి అడ్డం పడింది, ఆ కుక్క వల్ల పడిపోవాల్సింది, దెబ్బ తగిలేదే, ఎట్నో ఇదయింది అని చెప్పుకుంటున్నారు. వీళ్ళకి అక్కడ వినపడుతుంది. వినపడి వాళ్ళు, మనవడా నీకు ఒకసారి యాక్సిడెంట్ ఒకటి జరిగింది, కుక్క అడ్డం వచ్చింది, అది నీ భార్య భవానీ అంశతో పుట్టింది కాబట్టి ఆ యాక్సిడెంట్లో నీకు ప్రాణాపాయం తప్పింది, లేకపోతే అప్పుడే చచ్చిపోవాల్సింది అన్నీ చెప్పేస్తున్నారు వాళ్ళు. వీడి నుంచి వింటున్నారు. విని ఆ విధంగా చెప్తుంటే వాళ్ళు మేము అనుకున్నది ఎట్లా వాళ్ళకి తెలుసు అని చెప్పేసి వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వీళ్ళు లేదనుకున్నా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఒక పటం ఒకటి తెచ్చుకోండి, కాళికాదేవి పటం పూజించండి, తులసి మొక్కకి నువ్వు పూజించమ్మా, తులసికి కోటకి పూజించు అని చెప్పి వీళ్ళ చేత పూజలు చేపిస్తున్నారు. వాళ్ళు చెప్పే మంత్రాలన్నీ చేస్త వినిపిస్తున్నారు ఫోన్లో. ఈ అబ్బాయి పేరు మీద ఏదో మంత్రాలు చదువు పేరు పెట్టేసి ఫోన్లోనే వినిపిస్తున్నారు. వీళ్ళు నిజమని నమ్ముతున్నారు. అట్లా నాలుగైదు లక్షలు డబ్బు గుంజేశారు. అది మనిషిని పంపిస్తాడు, అకౌంట్లో అది ఏపిచ్చుడు అనమాట. ఆ విధంగా చేస్తా వాళ్ళు ఏం చెప్పారు, మా మరదలుంది, ఆమె కొడుకులకి పెద్ద కొడుక్కి పెళ్లి కుదరటం లేదు అని చెప్పి నా నెంబర్ ఇచ్చారు. ఇస్తే నేను వాళ్ళకి చేస్తున్నారు కదా పూజలు, పోనీ మా అబ్బాయికి రెండు మూడు సంబంధాలు చూసాము, కుదరలా, సెట్ కాలేదు అని చెప్పేసి నేను అట్లా అనుకున్నా. నాతో కూడా మనవరాలా నీ ఆ పిల్లోడికి ఖచ్చితంగా ఉంట కుదిరిద్ది, నేను పూజలు చేస్తాను, ఇప్పుడు దోషాలు ఉండయి, ఆ గ్రహాలన్నీ అడ్డుపడుతున్నాయి, నీ కొడుక్కి పెళ్లి కాకుండా జరుగుతుందని చెప్పేసి నాకు చెప్తున్నాడు. నిజమే కావాలని నేను కూడా నమ్మా. నేను పూజ చేస్తాను, రేపు కోయదొరను పంపిస్తాను, మీ అడ్రస్ చెప్పు, తర్వాత ముప్పై ఐదు వేలు ఇవ్వు అని అన్నాడు. సరేలే ముప్పై ఐదు వేలు అని సరే అట్ట ఇస్తాను, బాగా పూజలు చేయండి అని చెప్పా. ఎందుకంటే మా అక్క బావ వాళ్ళు చేయించుకుంటున్నారు కదా, ఇట్టాగా మోసపోతున్నారని తర్వాత తెలిసిందిలేండి. ఇంకా తర్వాత అని అంటే సరే ఇస్తానన్నాను. అని అన్న తర్వాత ఆ ముసలాయన, అంటే ముసలి గొంతులో మాట్లాడుతున్నాడుగా మనవరాలని, ఆ ముసలాయన ఏం చేశాడు, మళ్ళీ ముప్పై ఐదు ఒక్కసారి కాదు పదిసార్లు ఇవ్వాలి అని అన్నాడు. పెట్రా ఫోన్, నాకు ఇంకా డౌట్ వచ్చేసింది. పెట్రా ఫోను ఏందిరా పెళ్ళి కాకపోతే గమ్మున ఉంటాడులే, ఏం వాడికి చదువు ఉంది, ఉద్యోగం ఉంది, ఆస్తి అన్నీ ఉండయి, ఎవరో ఒకళ్ళని చేసుకుని దొరుకుతారులే, పెట్టు ఫోన్ అని చెప్పేసి పెట్టేసి నెంబర్ని బ్లాక్లో పెట్టేసుకున్నా. తర్వాత మా బావగారు వాళ్ళు కూడా ఆ సోఫా కవర్ తీస్తా అవన్నీ చూసేసరికి దాని కింద మా కవర్ మార్చేటప్పుడు చూస్తే దాని కింద ఇంత నల్లటిది వైర్లెస్ది ఉందంట. చూసుకొని ఎప్పుడైతే వాళ్ళకి తెలిసిందో అది వాళ్ళ నెంబర్లో వాడు బ్లాక్ చేసేసాడు. అట్లా రకరకాల మోసాలు ఉంటాయండి. ఎందుకంటే నేను చెప్పింది ఇలాంటి మోసాలు జరుగుతుంటాయి ఫోనుల్లోనే. వాళ్ళ మొహం మనకు తెలియకపోయినా ఫోనుల్లోనే లక్షలు ఇచ్చుకున్నారు వాళ్ళు. నేనైతే మోసపోలేదు, నాకు అర్థమైపోయింది. తర్వాత ఎవరు కూడా మోసపోవద్దండి. రకరకాలుగా మోసం చేస్తున్నారు. చేతిలో ఏదో మత్తు లాంటిది వేసేది, వాళ్ళు చెప్పినట్టుగా అన్నీ ఒలిసి ఇచ్చేస్తున్నారు. ఈ మధ్య సుజాత మేడం అని యూట్యూబరు ఆమె చెప్పింది చూడండి, మనకి కష్టాలు వస్తే దేవుణ్ణి నమ్మండి, బాబాల దగ్గరికి వెళ్ళొద్దని ఒక వీడియో పెట్టింది. నిజమేనండి, కష్టాలు వస్తే మనకి దేవుడు ఉంటాడు, దేవుణ్ణి నమ్ముకోవాలి. అంతేగాని ఇలాంటి మోసగాళ్ళని నమ్ముకుంటే మోసపోతాము, అన్నీ ఒళ్ళు గొల్ల నష్టపోతాము, తర్వాత మానసికంగా ఇబ్బంది పడతాం. ఎవ్వరు కూడా ఇలాంటి మోసగాళ్ళని నమ్మొద్దు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.